రాత్రికాల ప్రార్థన. ప్రేమ నమ్మకమైన అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవైన గొప్ప దేవ, కృపా సత్య సంపూర్ణుడా, స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. తండ్రి, ఈ దినమంతయు మాకు తోడై మమ్మల్ని క్షేమముగా నడిపించినందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం యేసయ్య. గొప్ప దేవ, మేము చేసిన పనుల్లో ప్రయత్నాల్లో మాకు తోడై మమ్మల్ని విజయము వైపు నడిపిస్తున్నావు తండ్రి. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. దేవా, మేము చేయలేని పనులను కూడా నీ జ్ఞానంతో చేసేలాగా కృపను అనుగ్రహిస్తున్నావు తండ్రి. స్తోత్రాలు చెల్లిస్తున్నాం యేసయ్య. దేవా, ఉదయకాలం మొదలుకొని ఈ క్షణం వరకు మమ్మల్ని మా బిడ్డలను క్షేమముగా నీ కృప భద్రత నీడలో కాచి కాపాడినందుకు వందనాలు స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవా, దుష్టులు దుర్మార్గులు వేసే ప్రతి పన్నాగము ఎత్తుగడ నుంచి మమ్మల్ని విడిపించి క్షేమంగా నడిపించావు తండ్రి. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నానేసయ్య. గొప్ప దేవా, ఇర్మియా గ్రంథం పదిహేనవ అధ్యాయము పదకొండవ వచనం ద్వారా మాతో మాట్లాడుతున్నావు తండ్రి. నిశ్చయముగా నీకు మేలు చేయవలనని నేను నిన్ను బలపరుచుచున్నాను. అవును దేవా, మేము కృంగిన స్థితిలో ఉన్నప్పుడు, మాకు ఎవరు సహాయం చేయలేని స్థితిలో ఉన్నప్పుడు తండ్రి, అసలు ఏం చేయాలో అర్థం కాని స్థితిలో మేమున్నప్పుడు దేవా, నీ సన్నిధిలో మేము ప్రార్థన చేసినట్లయితే మాకు మేలు చేయగలిగిన గొప్ప దేవుడవు తండ్రి. దేవా, మాకు తగిన సమాధానము ఇవ్వగలవు తండ్రి. నిశ్చయముగా నీకు మేలు చేయవలనని దేవా మమ్మల్ని బలపరుస్తున్నావు తండ్రి. యేసయ్య, మేము కృంగిన స్థితిలో ఉండి లేచి నీ సన్నిధిలో ప్రార్థించినట్లయితే, నీకు మొరపెట్టినట్లయితే తండ్రి, మేము ఎలాంటి స్థితిలో ఉన్నా మమ్మల్ని లేవనెత్తగలిగిన గొప్ప దేవుడవు తండ్రి. నీకే వందనాలు చెల్లిస్తున్నాము యేసయ్యా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. దేవా, ఈరోజు ఎంతమంది అయితే అనారోగ్యంతో బాధపడుతున్నారో దేవా, ఎంతమంది అయితే దీర్ఘకాలిక రోగాలతో మంచాన పడి బాధపడుతున్నారో యేసయ్య, వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీరు ఆ రోజు తిన్న దెబ్బల ద్వారా మీకు స్వస్థత అని నీ వాక్యము సెలవిచ్చినట్లుగా యేసయ్య వారిని ముట్టండి, స్వస్థపరచండి తండ్రి. మంచి ఆరోగ్యంను దయచేయండి యేసయ్య.
ప్రేమ కలిగిన గొప్ప దేవ, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న వారిని ప్రభువా జ్ఞాపకం చేసుకోండి ప్రభువా, వారికి సహాయం చేయండి తండ్రి. ఆర్థిక ఇబ్బందుల నుంచి లేవనెత్తండి. అప్పు బాధల్లో కూరుకొని ఉన్నవారిని తండ్రి జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి అప్పుల నుంచి విడిపించండి, వారి రుణాల నుంచి విడిపించండి. ఇతరులకు ఇచ్చే విధంగా వారిని ఆశీర్వదించండి, దీవించండి తండ్రి. ప్రేమ కలిగిన గొప్ప దేవ, నీకే వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. భార్య భర్తల మధ్య సమాధానము లేక గొడవలతో ఉన్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. వారికి శాంతి, సమాధానము, నెమ్మదిని దయచేయండి తండ్రి. దేవా, కుటుంబాల మధ్య గొడవలతో కలహాలతో ఉన్న ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. వారికి కావలసిన సమాధానమును దయచేయండి తండ్రి. దేవా, గర్భఫలము లేక ఎంతోమంది బిడ్డలు ప్రభా, ఎంతోమంది దంపతులు యేసయ్య బాధపడుతున్నారు తండ్రి. నీ సన్నిధిలో మొరపెట్టిన ప్రతి ఒక కుటుంబానికి ప్రభా చక్కటి బహుమానమును దయచేయండి తండ్రి. బహుమానం ఇచ్చేది మీరే కనుక యేసయ్య చక్కటి గర్భఫలమును దయచేసి వారి కుటుంబాలలో శాంతి సమాధానమును నింపండి తండ్రి. ప్రేమ కలిగిన గొప్ప దేవా, జాబ్స్కి ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. వారికి కావలసిన జ్ఞానము, జ్ఞాపక శక్తిని దయచేయండి. ఏ జాబ్ కోసము ప్రభు వారు కష్టపడుతున్నారో వారికి కావలసిన జాబ్ని అనుగ్రహించండి తండ్రి. నీకే వందనాలు చెల్లిస్తున్నాము. ఉద్యోగం చేస్తున్న ప్రతి ఒక్కరికి తోడై నడిపిస్తున్నందుకు వందనాలు. మరింతగా తోడై ఉండండి తండ్రి. ప్రేమ కలిగిన యేసయ్య, నీకే వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. మారు మనస్సు లేక ఎంతోమంది తండ్రి నిన్ను తెలుసుకోక నరకంలో నరకానికి పాత్రులై ఉన్నారు తండ్రి. వారిని జ్ఞాపకం చేసుకోండి. ఆ నరక పాపం నుండి వారిని విడిపించండి, రక్షించండి తండ్రి. ఎంతమంది అయితే నీ ప్రణాళికలో ఉన్నారో వారందరినీ రక్షించుటకు ప్రభా సహాయం చేయండి. నీ రక్షణ సువార్తను వారి దగ్గరికి వెళ్ళులాగున సహాయము చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. గొప్ప దేవా, నీ సేవ చేస్తున్న మీ సేవకులను జ్ఞాపకం చేసుకోండి. వారు చేస్తున్న పరిచర్యలో మీరే తోడై ఉండండి. మీ పరిచర్య ఏ ఆటంకము లేకుండా మరింతగా విస్తరించలాగున సహాయము చేయండి తండ్రి. గొప్ప దేవ, భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను ఆశీర్వదించండి, దీవించండి తండ్రి. భారతదేశంలో ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలలో ఏ గొడవలు అల్లర్లు లేకుండా సహాయం చేయండి దేవా. వాటన్నింటి నుండి విడిపించండి తండ్రి. ఏ ఘర్షణ లేకుండా ప్రజలందరూ శాంతి సమాధానంతో జీవించుటకు సహాయము చేయండి దేవా. మేము తండ్రి పడుకొనిచుండగా తోడై ఉండండి. ఈ రాత్రికాల సమయంలో మా బిడ్డల చుట్టూ, మా కుటుంబం చుట్టూ ప్రత్యేక దేవదూతల సైన్యంని కంచెగా ఉంచండి. దుష్టులు, దుర్మార్గులు, సాతాను వేసే ప్రతి పన్నాగము ఎత్తుగడ నుంచి మమ్మల్ని విడిపించి తోడై నడిపించండి. పడుకొనిచుండగా క్షేమకరమైన నిద్రను దయచేయమని, రేపటి గూర్చి మమ్ము సిద్ధపరచుమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.